ప్రైజ్లాడండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటల్ని మనం ధ్యానించుకుందాం. పార్ట్ 1లో మనం దేవుడు పెట్టిన పరీక్షల్లో గెలిచిన వారి గురించి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు దేవుడు పెట్టిన పరీక్షల్లో ఓడిపోయిన వారి గురించి తెలుసుకుందాం. మొదటిగా మనం చూస్తే ఆదాము అవ్వలు ఓడిపోయారండి జీవఫలం విషయంలో. ఆదికాండం 3వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు చూస్తే దేవుడు మొట్టమొదటిగా సృష్టించిన మానవుడు ఆదాము. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని సాటి అయిన సహకారి కోసం ఒక స్త్రీని నిర్మిస్తాడు. అయితే దేవుడు వారిని ఏదైనా తోటలో ఉంచుతాడు. ఆ తోటలో ఎంతో అందమైన ఆహారానికి అవసరమైనటువంటి వృక్షాలని మొలిపిస్తాడు. వాటిలో జీవవృక్షం, మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షాన్ని కూడా మొలిపిస్తాడు. దేవుడు చేసిన అన్ని భూజంతువుల్లో కంటే పాము చాలా యుక్తి గలదంట. అది అక్కడున్న స్త్రీతో ఇలా అంటది, తోటలో ఉన్న ఏ చెట్టు పండైనా మీరు తినకూడదు అన్న మాట దేవుడు నిజంగా చెప్పాడా అని చెప్పి ఆ సర్పం ఆ స్త్రీతో అన్నప్పుడు ఆ స్త్రీ ఆ పాముతో అంటుంది, తోటలో ఉన్న చెట్లు పళ్ళు మేము తినవచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న ఆ చెట్టు ఫలాన్ని గురించి దేవుడు మీరు చావకుండేలా దాన్ని తినకూడదు అని అన్నాడు అని చెప్పినప్పుడు ఆ పాము ఆ స్త్రీతో అంటుంది, మీరు చావనే చావరు, దాన్ని మీరు తినే రోజున మీ మనోనేత్రాలు తెరుచుకుంటాయి, మీరు మంచి చెడులు తెలిసి దేవునిలాగా అవుతారని దేవుడికి తెలుసు అంది. ఆ చెట్టు ఫలం తినడానికి మంచిదని, చూడడానికి రమ్యంగా ఉందని, జ్ఞానం కోసం కోర తగ్గదని ఆ స్త్రీకి కనబడడంతో దాని ఫలం తీసుకొని తిన్నది. తనతో పాటు తన భర్తకి కూడా కొంత ఇచ్చింది. అతడు కూడా తిన్నాడు. చూడండి ప్రియులరా, దేవుడు ఏ పండైతే తినొద్దు అని చెప్పాడో సర్పం యొక్క మాటలు విని ఆ పండును తిన్నారు. సాతాను యొక్క వలలో పడ్డారు, తినకూడని పండు తిన్నారు. దేవుడు పెట్టిన పరీక్షల్లో ఓడిపోయారు. దేవుని యొక్క శాపాన్ని కొని తెచ్చుకున్నారు. చాలామంది మనం చూస్తే దేవుడు ఏ మార్గం గుండా మనల్ని వెళ్ళొద్దు అని హెచ్చరిస్తాడో అదే మార్గం గుండా వెళ్ళడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. సైతాను చూపించే మార్గము వారికి చాలా అందమైనదిగా, రమ్యమైనదిగా కనపడుతూ ఉంటుంది. అలాంటి సైతాను వలలో చిక్కుకునేవారు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు ప్రియులారా. రెండవదిగా మనం చూస్తే రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం 20 నుంచి 27 వచనంలో చూడొచ్చు. గెహజీ ఓడిపోయాడండి భక్తి విషయంలో. సిరియా రాజు అయినటువంటి నయమాను కుష్ఠరోగం గలవాడు. నయమాను ప్రవక్త అయిన ఎలీషా మాట విని యోర్దాను నదిలో 7 సార్లు మునగగా సంపూర్ణంగా అతడు శుద్ధుడవుతాడు. తన కుష్ఠరోగం తగ్గింది అని కృతజ్ఞతతో ఎలీషాకు కానుకలు ఇవ్వాలనుకుంటాడు. కానీ ఎలీషా వాటిని తీసుకోవడానికి ఎంత మాత్రము కూడా ఒప్పుకోడు, వాటిని తిరస్కరిస్తాడు. ఎలీషాకు పరిచర్య చేసే గెహజీ ఇదంతా చూసి ఇలా అనుకుంటాడు, చూసారా, ఈ సిరియా వాడైన నయమాను తెచ్చిన వాటిని తీసుకోకుండా నా యజమాని అతన్ని ఊరికే వెళ్ళనిచ్చాడు. నేను అతని వెంట పరిగెత్తి అతడి నుంచి ఏదైనా తీసుకుంటాను అని గెహజీ నయమాను వెంట పడతాడు. నయమాను తన వెంట ఒక వ్యక్తి పరిగెత్తుకు రావడం గమనించి అతన్ని కలుసుకోవడానికి రథం దిగాడు. అంతా క్షేమమేనా అని అడుగగా క్షేమమే అన్నాడు. నా యజమాని నన్ను పంపించాడు. ప్రవక్తల బృందంలో ఇద్దరు యువకులు ఎఫ్రాయిం కొండసీమ నుంచి నా దగ్గరికి ఇప్పుడే వచ్చారు. వారి కోసం 35 కిలోగ్రాముల వెండి, 2 జతల దుస్తులు ఇవ్వండి అంటాడు. అందుకు నయమాను, నీకు ఇష్టమైతే 70 కిలోగ్రాముల వెండి తీసుకో అని 70 కిలోగ్రాముల వెండి, 2 సంచుల్లో 2 జతల బట్టలు ఇస్తాడు. గెహజీ ఆ కానుకలను తీసుకొని ఇంట్లో దాచిపెడతాడు. గెహజీ ఎక్కడికి వెళ్ళవచ్చు అని అతన్ని ఎలీషా అడగగా, గెహజీ మీ దాసుడైన నేను ఎక్కడికి వెళ్ళలేదు అంటాడు. అప్పుడు ఎలీషా, ఆ మనిషి నిన్ను కలుసుకోవడానికి నీ వైపు తిరిగినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? వెండి దుస్తులు తీసుకోవడానికి ఇదే సమయం. ఇప్పుడు నయమానుకున్న కుష్టి నీకును నీ సంతానానికి సోకుతుంది అంటాడు. అప్పుడు గెహజీకి మంచులాగా తెల్లటి కుష్టు పుట్టి బయటికి వెళ్ళిపోతాడు. అలాగే పేతురు ఓడిపోయాడండి విశ్వాసం విషయంలో. మత్తయి సువార్త 14వ అధ్యాయం 27 నుంచి 31వ వచనం వరకు చూస్తే యేసుప్రభువారు నీటి మీద నడవడం చూసి పేతురు నడవాలనుకుంటాడు. యేసుప్రభువారు రమ్మన్నప్పుడు పేతురు పడవ దిగి నీళ్ల మీద నడుస్తూ యేసు వైపు వెళ్తాడు. కానీ గాలి ప్రబలంగా ఉండడం చూసి భయపడి మునిగిపోయాడు. ప్రభు నన్ను రక్షించు అని కేకలు పెట్టాడు. వెంటనే యేసుప్రభువారు చేయి చాపి అతన్ని పట్టుకున్నాడు. అల్పవిశ్వాసి, సందేహపడ్డావేమిటి అని అతనితో అన్నాడు. చూడండి ప్రియులారా, కొన్నిసార్లు మనం కూడా దేవునిపై ఎంతగానో నమ్మకం పెట్టుకుంటాం. కానీ మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టో లేక శ్రమలు, సమస్యలు, ఇబ్బందులను బట్టో దేవునిపై ఆ నమ్మకం కోల్పోతూ ఉంటాం. కాబట్టి పేతురు భయపడినట్టు చుట్టూ ఉన్న పరిస్థితిని చూసి భయపడకుండా దేవునిపై విశ్వాసం కలిగి జీవించేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. సంసోను ఓడిపోయాడండి స్త్రీ విషయంలో. న్యాయాధిపతులు 16వ అధ్యాయం 19 నుంచి 22 వచనాల వరకు చూస్తే సంసోను గొప్ప బలం కలిగిన వ్యక్తి. సంసోనుకు యెహోవాయే అంత బలమిచ్చేవాడు. సంసోను పుట్టకముందు యెహోవా ఆయన తల్లితో, త్వరలో నీకు ఒక కుమారుడు పుడతాడు, ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల నుంచి కాపాడడంలో అతను నాయకత్వం వహిస్తాడు అని చెప్పాడు. ఫిలిష్తీయులు కానాన్లో జీవించిన చెడ్డ ప్రజలు. వాళ్ళు ఇశ్రాయేలీయులను ఎంతగానో బాధ పెట్టేవారు. ఒకసారి సంసోను ఫిలిష్తీయులు నివసించే ప్రాంతానికి వెళ్ళినప్పుడు దారిలో ఒక పెద్ద సింహం గర్జించుకుంటూ వచ్చింది. అయితే సంసోను వట్టి చేతులతోనే ఆ సింహాన్ని చంపేశాడు. ఆయన వందలాది మంది చెడ్డ ఫిలిష్తీయులను కూడా చంపేశాడు. తర్వాత సంసోను దెలీలా అనే స్త్రీని ప్రేమించాడు. ఫిలిష్తీయుల నాయకులు సంసోను బలానికి రహస్యమేమిటో కనుక్కొని చెబితే ఒక్కొక్కరు 1100 వెండి నాణెముల చొప్పున ఇస్తామని దెలీలాకు వాగ్దానం చేశారు. దెలీలా ఆ డబ్బంతా కావాలని ఆశపడింది. కాబట్టి ఆమె సంసోను బలానికి రహస్యం ఏమిటో తెలుసుకోవాలని చాలా ప్రయత్నాలు చేసేది. పదే పదే ఆయనను అడిగేది. చివరకు సంసోను తన బలానికి రహస్యం ఏమిటో దెలీలాకు చెప్పాడు. నా వెంట్రుకలు ఎన్నడూ కత్తిరించలేదు. నేను పుట్టినప్పుడే నాజీరు చేయబడిన వాడిగా, అంటే ఒక ప్రత్యేకమైన సేవకునిగా ఏర్పరచుకున్నాడు. నా వెంట్రుకలను కత్తిరిస్తే నేను నా బలాన్ని కోల్పోతాను అని చెప్పాడు. దెలీలా ఈ సంగతి తెలుసుకోగానే సంసోనును తన వడలో నిద్రపుచ్చి ఆయన వెంట్రుకలు కత్తిరించేందుకు ఒక మనిషిని పిలిపించింది. సంసోను నిద్ర లేచేసరికి తన బలాన్ని కోల్పోయాడు. అప్పుడు ఫిలిష్తీయులు వచ్చి ఆయనను బంధించారు. చూడండి ప్రియులారా, సంసోను ఒక స్త్రీ విషయంలో ఓడిపోయాడండి. ఇలాగా దేవుడు పెట్టిన పరీక్షల్లో గెలిచిన వారు ఉన్నారు, ఓడిపోయిన వారు కూడా ఉన్నారు. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు. నీవు పెట్టే పరీక్షల్లో మేము ఎందులోనూ బలహీనలము కాకుండా, ఓడిపోకుండా, మా చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి మేము భయపడకుండా, నీపై నమ్మకం కోల్పోకుండా నీవు పెట్టే ప్రతి పరీక్షను జయించగలిగిన శక్తి మాకు దయచేయండి తండ్రి. ఈ వాక్యము ఎంతమంది అయితే విన్నారో, నాతో పాటు ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డలకి మంచి ఆరోగ్యం దయచేయండి. వారిని దీవించి ఆశీర్వదించి నీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.